హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి దీనికంటే ముందు వీడియోలో మనం ముచ్చట్ల మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళాం కదా, ఆ రూట్ మీరు చూసారు కదా. ముచ్చట్ల మల్లికార్జున స్వామి దగ్గర నుంచి ఈ యొక్క మద్దిలేటి లక్ష్మీనరసింహ స్వామి దగ్గరికి రావాలంటే రూట్ కూడా చూశారు కదా. ఇప్పుడు మనం వచ్చేసి మద్దిలేటి లక్ష్మీనరసింహ స్వామి దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం అక్కడి నుంచి బయలుదేరాం కదా, అదే ముఖద్వారం. ముఖద్వారం నుంచి మనం ఇలా లోపలికి వచ్చేస్తే డైరెక్ట్గా ఇప్పుడు మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇటు వచ్చేసి కార్లు అవి తీసుకుని డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వస్తాయి. మెయిన్ ఆలయం కాడికి రావచ్చు ఇటు నుంచి. సో మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు మనకి ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందా రేకుల షెడ్. ఇక్కడ ఏంటంటే ఈ ఆలయంకి సంబంధించి రూమ్స్ కానీ లేదా ఇక్కడ ఏమన్నా మనకి సంబంధించిన మ్యారేజెస్ కానీ ఇలాంటివి చేసుకోవాలనుకుంటే అక్కడ ముందు మనం రూమ్స్ బుక్ చేసుకోవాలంట. ఇదంతా వచ్చేసి స్వామివారి దారి, టెంపుల్కి వెళ్ళే దారి. ఇక్కడ వచ్చేసి ఇది మండపం, అక్కడ కనిపిస్తుందా అది కళ్యాణ మండపం. ఇక్కడ ఎవరిదో మ్యారేజ్ జరుగుతుంది, సో అందుకని ఈ జనం అంతా. మనం అక్కడ కనిపిస్తుందా గోపురం, అక్కడ దాకా వెళ్ళాలి ఇప్పుడు మనం. సరే అక్కడికి వెళ్దాం ఒకసారి చూద్దాం. ఈ ఆలయానికి వచ్చేసి ఏంటంటే ఇదంతా స్వామివారి టెంపుల్కి సంబంధించిన స్థలమే ఇది ఉన్నదంతా. ఇప్పుడు మనం పైకి వెళ్దాం ఒకసారి. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ బండి పెట్టేసి మనం లోపలికి వెళ్ళాలి. సరే ఇక్కడ బండి పెడదాం, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ బండి పెట్టేసి మనం ఇలా ఇక్కడే నుంచైనా రావచ్చు, లేదా స్వామివారికి ఇందాక చెప్పా కదా మనం స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ వెళ్తే అటు నుంచైనా రావచ్చు మనం. సో రెండు రూట్లు ఉన్నాయి, ఎవరైనా సరే కన్ఫ్యూజ్ అవ్వద్దు, అటు నుంచి అయినా రావచ్చు ఇటు నుంచి అయినా రావచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యాం కదా చూడండి, ఇది ఒక చిన్న ఊర్లాగా అయితే ఉంటాయి ఇక్కడ రూమ్స్ అయినా కానీ అంత చూ మీరు చూస్తే అర్థమైద్ది. మనం ఇక్కడ నుంచి కొద్దిగా దూరం అయితే నడవాలి. ఇవన్నీ మనకు కనిపించేవన్నీ ఇక్కడ రూ చూడండి, ఇటు వచ్చేసి ఒక చిన్న ఊర్లాగా అయితే మనకు కనిపిస్తుంది. ఇవన్నీ రూమ్సే, స్వామివారి ఆలయం కింద ఇవన్నీ రూమ్సే. అయితే మనం ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇవన్నీ ఆలయంకి సంబంధించిన రూమ్లే. ఒకసారి మనం ఇటు నుంచి కొంత దూరం నడిచిన తర్వాత మనకు వచ్చేసి అక్కడైతే టిఫిన్ షాపులు ఇలా ఉంటాయి. మనం ఏదన్నా మార్నింగ్ పూట తినడానికైనా ఇలాంటి షాప్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాక చూద్దాం ఒకసారి. ఈ కనిపించేవన్నీ ఇవి మొత్తం షాప్సే. ఇక్కడ ఏంటంటే మనం ఉండటానికైనా ఇబ్బంది ఉండదు. ఇలా ఇక్కడ నుంచి మనం నడిచి వెళ్ళొచ్చు కిందకి. ఒకసారి మెట్ల మార్గం దగ్గరికి వెళ్దాము, అక్కడి నుంచి చూసుకుంటూ వెళ్దాం ఒకసారి. ఇవన్నీ ఇవన్నీ షాప్సే.
ఇటు మొత్తం అయితే ఇక్కడైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. అయితే ప్రతి శుక్రవారం మాత్రం ఒక జాతరలాగా అయితే జరిగిద్ది ఇక్కడ. ఇది ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది మెట్ల మార్గం కనిపిస్తుంది కదా, ఇటు నుంచి వెళ్దాం మనం. ఇది ఒక రూటు, ఈ మెట్ల మార్గం వచ్చేసి సేమ్ ఇలానే ఇంకొక పక్క వచ్చేసి అది మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకసారి అక్కడ కూడా చూద్దాం. అది అది మనకి కనిపిస్తుంది, అక్కడ మెట్ల మార్గం ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. అయితే ఈ విడి రోజులైతే ఇలా ఉంటుందని చెప్పారు. మామూలుగా ఇక్కడ ఏమన్నా జాతరలు కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఇదంతా షాపులు అయితే ఉంటాయని చెప్పారు. సో ఇప్పుడు మనం వచ్చేసి ఈ రూట్న ఇలా వెళ్ళేసి చూద్దాం. అయితే ఈ యొక్క ఆలయం గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే ఇది నంద్యాల జిల్లా దగ్గరలోనే ఉంది. మనకు ముచ్చట్ల మల్లికార్జున స్వామి దగ్గర నుంచి పది నుంచి పదిహేను కిలోమీటర్ల దగ్గరలోనే వస్తుంది. ఇదైతే ఇది వచ్చేసి బేతంచెర్ల మద్దిలేటి స్వామి అని అంటారు ఈ స్వామివారిని వచ్చేసి. ఇది నంద్యాల జిల్లాలోనే ఉంది కాబట్టి బేతంచెర్ల మద్దిలేటి స్వామి అని అడిగి అంటే వస్తుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఈ మనకి ఆ పక్కన లోయగా కనిపిస్తుంది కదా, అక్కడ ఒక వాటర్ ఫాల్ లాగా అయితే కనిపిస్తుంది, అది చిన్నది. ఒకసారి మనం అక్కడికి వెళ్ళేసి కూడా చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు మనం చెప్పాం కదా ఒక చిన్న లోయలాగా ఉందనేసి, ఇదిగోండి ఇదే చూడండి. ఎంత ఈ వాటర్ ఫాల్ అనేది ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంటుంది. అయితే అయితే ఇది కొద్దిగా రిస్కీ ప్లేసు, ఎవరైతే ఇటు పక్కకైతే వెళ్ళొద్దు. సో ఇక్కడి నుంచి మనం ఇదంతా ఇదంతా వచ్చేసి కొండరాళ్ళే, ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మనం అక్కడ చూసాం కదా, ఇప్పుడు ఈ మెట్ల మార్గం నుంచి కొద్దిగా కిందకి వెళ్దాం. వెళ్తూ ఉంటే మనకు దగ్గరలోనే ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే మద్దిలేటి స్వామి దగ్గర కోనేరు కూడా ఉంది. కోనేరు స్నానాలు చేయడానికి కూడా కోనేరు అయితే ఉంది. ఇంకా వచ్చేసి స్వామివారి ఆలయం దగ్గర నుంచి మెయిన్ స్వామివారి పాదుకులు అనేది కొండపైన ఉన్నాయని చెప్పారు. అక్కడికి కూడా మనం ఒకసారి వెళ్దాం. ఇదంతా అయితే మెట్ల మార్గం ఇలా ఉంటుంది ఇటు సైడ్ వచ్చేసి. వేరే సైడ్ కూడా ఇలానే ఉంటుంది అని చెప్పారు. అయితే వేరే సైడ్ ఏంటంటే మనం ఇటు సైడ్ ఏంటంటే పైన మనకి రేకులు సంబంధించిన రేకులు అయితే లేవు వేసి, అంటే వర్షాకాలం కానీ మరీ బాగా ఎండగా ఉన్నప్పుడైనా కానీ ఆ మెట్ల మార్గం అయితే నడవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇటు ఏంటంటే మనకి ఈ పైన అనేది ఎటువంటి ఇది కప్పు ఇలాంటివి అయితే ఏం లేవు. సో అందుకని చెప్పేసి ఎండ అయినా సరే వర్షం అయినా సరే ఇది మామూలుగా ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకనే అటు సైడ్ కూడా మెట్ల మార్గానికి అన్ని వసతులు అయితే కల్పించారు. అది ఇలానే సేమ్ మనకి ఏంటంటే చాలా తక్కువ డిస్టెన్సే ఉంటుంది. కొంత ఎవరైనా కార్లలో ఇలా వచ్చిన వాళ్ళు ఏంటంటే అటు నుంచి వచ్చేసి అక్కడ పెట్టుకొని వెహికల్స్ ఆటోలు కావచ్చు ఇలాంటివి ఏవైనా అటు నుంచి అయినా వస్తారు. లేదు మెట్ల మార్గం నుంచి కాకుండా డైరెక్ట్గా కార్లలో ఉన్నా కానీ మనకి టెంపుల్ ముందుగా ముందు నుంచి ముందు దాకా వస్తాయి కార్లు అయితే. ఇదిగోండి ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ ఆలయం ముందు ఉన్నాం మనం ఇప్పుడు. ఇది ఇందాక చెప్పా కదా ఆ మెట్ల మార్గం ఆ బ్లూ కలర్, ఇది ఆ పైన కనిపిస్తుంది వచ్చేసి స్వామివారి పాదుకలు. అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది. ముందుగా ఒకసారి మనం ఈ ఆలయం దగ్గరికి వెళ్ళేసి ఒకసారి చూద్దాం. అయితే మనకి ఏంటంటే లోపలైతే ఎటువంటి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. సో మనం ఏంటంటే ముందు ఆలయం చుట్టూ చూసేసి ఒకసారి ఈ ఆలయం చరిత్రను కూడా ఒకసారి తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా పైకి, ఈ పైకి వెళ్ళే మార్గం వచ్చేసి స్వామివారి పాదుకులు ఉన్నాయి కదా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పైకి ఇలా పైన వచ్చిన తర్వాత స్వామివారి ఇటు రైట్ సైడ్ వెళ్తే స్వామివారి పాదుకుల దగ్గరికి వెళ్తాము. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయ చరిత్ర గురించి చెప్పుకుంటే మనం ఈ స్వామివారి ఆలయం వచ్చేసి చెప్పే నంద్యాల జిల్లాలోని బేతంచెర్ల మద్దిలేటి స్వామి అని అంటారు. అయితే స్వామివారి చరిత్ర గురించి మనం చెప్పుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కదిరి లక్ష్మీ స్వామి నరసింహస్వామిగా కూడా పిలుస్తారట. అయితే లక్ష్మీదేవి పాచికలు ఆడుతూ ఒకానొక సందర్భంగా లక్ష్మీదేవి ఆ పాచికలు ఆటలో గెలుపొందడంతో అక్కడ స్వామివారిని అవహేళనగా మాట్లాడటంతో అప్పుడు స్వామివారు ఎరుమల కొండలను కొండలకు వచ్చాడట. అయితే వచ్చిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామికి ముఖ్య మిత్రుడు యాగంటి ఈశ్వర స్వామి అంట. యాగంటి ఈశ్వర స్వామి దగ్గరికి లక్ష్మీనరసింహస్వామి అత్యంత కోపంతో వస్తున్నటువంటి సందర్భంలో యాగంటి ఈశ్వరుడు చూసి మా మిత్రుడు ఇంత కోపంతో ఎందుకు వస్తున్నాడని భార్యాభర్తలు ఇద్దరూ ఇంటి నుంచి బయటకు వచ్చి మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామిని కోపాన్ని తగ్గించి కాళ్ళు కడుక్కోమని స్వామివారికి నీరు ఇచ్చి శాంతపరచడం జరిగిందంట. దాని అయితే తర్వాత వచ్చేసి ఎందుకు స్వామి ఇంత కోపంగా వచ్చారు, మీ సమస్య ఏంటి అని లక్ష్మీనరసింహస్వామిని యాగంటి ఈశ్వరుడు అడిగి తెలుసుకున్నాడట. అయితే నా భార్యతో చిన్న విషయంలో నేను గొడవపడి నేను ఇక్కడికి వచ్చాను, నేను ఎరుమల కొండల్లో ఉంటానని అనుకుంటున్నానని అని చెప్తాడు లక్ష్మీనరసింహస్వామి. అయితే యాగంటి ఈశ్వరుడు పార్వతీదేవి ఇద్దరూ కలిసి వచ్చి ఎరుమల కొండల్లో స్వామివారికి స్థలం కేటాయించి ఇక్కడ ప్రజలందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి వెళ్తారు. అయితే ఇక్కడ మద్దిలేటి స్వామి మద్దిలేటి వనం ఉండడంతో వాటన్నింటినీ చూసి లక్ష్మీనరసింహస్వామి అక్కడే కొలువై ఉన్నాడు. యాగంటీశ్వరుడు లక్ష్మీనరసింహస్వామితో ఈ ఎర్రమల్ల కొండల్లో నువ్వు నిలువై ఉంటే భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆనందంతో వారి కోరికలు మీ దగ్గర చేరుస్తారని అయితే యాగంటి ఈశ్వరుడు అంటాడు. అయితే లక్ష్మీనరసింహస్వామి అవతారాన్ని ప్రజలు గుర్తుపట్టాలని లక్ష్మీనరసింహస్వామి ఆజ్ఞగా ఉడుము అవతారాన్ని లక్ష్మీనరసింహ స్వామిగా ప్రజలందరూ కొలుస్తారట. అయితే యాగంటి ఈశ్వరుడు తెలిపాడు. అదేవిధంగా ఈ మోక్ష పదం అనే ధర్మరాజుకు ఉడుము అవతారంలో దర్శనం ఇవ్వడం జరిగిందంట లక్ష్మీనరసింహస్వామి. అదేవిధంగా మోళ్ళ మోక్ష మోక్షపదం రాజు వారి బంటులచే ఉడుమును బంధించడం, అదే తరహాలో కొత్త జంతువులు కొత్త జంతువులా ఉందని మోక్షరాజు తెలిపాడట. అయితే ఆ ఉడుము రాజుకి బంటులకు కనపడకుండా మొగిలివనం అనే పుట్టలోకి వెళ్ళిపోతుందంట. అయితే భటులు అందరూ కలిసి ఆ పుట్టను వెలికి తీసి చూసే ఎలాంటి లాభం లేకుండా పోయిందంట. అయితే భటులు అందరూ నిరుత్సాహపరిచి మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామి ఆ రాజుకు రాత్రి కలలో వచ్చి రాజుకు పూర్తిగా వారి సమాచారం తెలియజేశారంట. అయితే దాని తర్వాత వచ్చేసి నాది కదిరి వంశము, కదిరి లక్ష్మణ స్వామిని నేను ఎర్రమల కొండల్లో ఉండాలని నేను నిర్ణయించుకున్నానని, ఉదయం పది గంటలకు వస్తే నేను ఆ ఫోటోలో మీకు దర్శనమిస్తానని, మేళ తాళాలతో నన్ను ఎరుమల కొండల్లో సెలువై ఉంచాలని కోరతాడట. రాజు ఉదయం లేచి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ తీసుకువెళ్ళి బ్యాండ్ మేళాలతో స్వామివారి దగ్గరికి వెళ్ళి పూజ పూజలతో అన్నిటితో కలిపి స్వామివారిని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ కొలువై ఉంచుతారట. ఇక్కడ చెప్పిన స్థల పురాణం అయితే ఇది చెప్పారు పూజారి గారు. ఇక తర్వాత వచ్చేసి మనం ఇక్కడ గుడి మొత్తం చూసాం కదా. ఇదే ఈ మద్దిలేటి స్వామివారి యొక్క చరిత్ర. మనం మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. Please like, share and subscribe. మీరు ఇక్కడ కామెంట్ అయితే చేయండి తప్పనిసరి. ఏం మిస్టేక్స్ ఏమైనా ఉంటే సరిదిద్దుకుంటాను. Okay friends.